హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఫోర్టీన్త్ టాపిక్ Elephant Reserves అనే టాపిక్ గురించి చూద్దాం. సో ప్రీవియస్ వీడియోలో మనం థర్టీన్త్ టాపిక్ టైగర్ రిజర్వ్స్ అనేది కంప్లీట్ చేసుకున్నాము. సో ఇంతవరకు మనం టోటల్గా థర్టీన్ టాపిక్స్ అనేవి డిస్కస్ చేసాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి India map basics, second one world map basics, third one states and capitals, fourth one coastal line, fifth one neighbouring countries, sixth one land locked areas, seventh one extreme points, తర్వాత ఎయిత్ వన్ వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ తర్వాత ఏర్పడ్డ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అవి చూసుకున్నాం. నైన్త్ లాంగ్వేజెస్, టెన్త్ విస్తీర్ణం, లెవెన్త్ జనాభా, ట్వెల్త్ వన్ వచ్చేసరికి మనకి biosphere reserves, thirteenth one tiger reserves. So ఇది మనకి ఫోర్టీన్త్ టాపిక్. సో ఎవరైనా కానీ వీడియోస్ చూస్తుంటే ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ప్రతి వీడియో ఎండింగ్లో నేను క్వశ్చన్స్ ఇస్తున్నాను. సో వాటికి ఎక్స్ప్లెనేషన్ మళ్ళీ సెకండ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఒక ఆర్డర్ ప్రకారం చూసుకుంటే మీకు క్లారిటీ వస్తూ ఉంటుంది. అయితే ప్రీవియస్ వీడియోలో రెండు క్వశ్చన్స్ అడిగాం కదా, in which of the following states is the Palamu tiger reserve. So దీనికి ఆన్సర్ వచ్చేసరికి మనకి Jharkhand answer. Palamu tiger reserve అనేది మనకి జార్ఖండ్ రాష్ట్రంలో ఉంటుంది. Kalakkad Mundanthurai tiger reserve is in which state? So Kalakkad Mundanthurai tiger reserve మనకి తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. Sathyamangalam tiger reserve, Meghamalai tiger reserve, Kalakkad Mundanthurai tiger reserve ఇవన్నీ కూడా మనకి తమిళనాడు రాష్ట్రాల్లో ఉంటాయి. సో మొత్తం మనకి నెక్స్ట్ వన్ Elephant Reserves అనే టాపిక్ గురించి చూద్దాం. సో ఇండియాలో మనకి ఎలిఫెంట్ రిజర్వ్స్ అసలు ఎన్ని ఉన్నాయి, ఏనుగుల సంరక్షణ కేంద్రాలు ఎన్ని ఉన్నాయి? సో పులుల సంరక్షణ కేంద్రాలు ఎలా అయితే ఇండియాలో ఉంటాయో అలాగే ఎలిఫెంట్ రిజర్వ్స్ కూడా ఉంటాయి. సో ప్రాజెక్ట్ టైగర్ పథకాన్ని నైన్టీన్ సెవెంటీ త్రీలో ఎలాగైతే ప్రారంభించారో ఏనుగుల్ని సంరక్షించడం కోసం నైన్టీన్ నైంటీ టూలో ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అనే పథకాన్ని కూడా ప్రారంభించారు. సో ఈ ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అనే పథకాన్ని ప్రారంభించింది మనకి నైన్టీన్ నైంటీ టూ. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? భారతదేశంలో ఏనుగుల్ని సంరక్షించడం. అయితే మనకి ప్రస్తుతం భారతదేశంలో టోటల్గా థర్టీ త్రీ Elephant Reserves అనేవి ఉన్నాయి. సో ముప్పై మూడు ఏనుగుల సంరక్షణ కేంద్రాలు అనేవి ఉన్నాయి. అందులో మొట్టమొదటిది ఏంటిది, అతిపెద్దది ఏంటిది, అతి చిన్నది ఏంటిది? సో రీసెంట్గా ఫోర్ ఎలిఫెంట్ రిజర్వ్స్ ఏమేమి ఉన్నాయి భారతదేశంలో, సో ఇవన్నీ మనం డిస్కస్ చేద్దాం ఇక్కడ. అయితే భారతదేశంలో టోటల్గా థర్టీ త్రీ Elephant Reserves ఉన్నాయి, పదమూడు రాష్ట్రాల్లో ఉంటాయి. సో టోటల్గా మనకి థర్టీన్ స్టేట్స్లో థర్టీ త్రీ Elephant Reserves అనేవి ఇండియాలో ఉన్నాయి. అందులో ఇండియాలోనే ఫస్ట్ ఎలిఫెంట్ రిజర్వ్ వచ్చేసరికి సింగ్బమ్ ఎలిఫెంట్ రిజర్వ్, ఇది మనకి జార్ఖండ్ రాష్ట్రంలో ఉంది. సో ఇండియాలోనే ఫస్ట్ ఎలిఫెంట్ రిజర్వ్ ఇది. భారతదేశంలో అతిపెద్దది, సో లార్జెస్ట్ వన్ వచ్చేసరికి మైసూర్ ఎలిఫెంట్ రిజర్వ్, మనకి ఇది కర్ణాటకలో ఉంటుంది. అదే స్మాలెస్ట్ ఎలిఫెంట్ రిజర్వ్ అయితే ఇంతంకి ఎలిఫెంట్ రిజర్వ్, ఇది మనకి నాగాలాండ్ రాష్ట్రంలో ఉంటుంది. సో సింగ్బమ్ ఎలిఫెంట్ రిజర్వ్ మనకి జార్ఖండ్ రాష్ట్రంలో ఉంది, ఇదే ఇండియాలో first elephant reserve. Mysore elephant reserve కర్ణాటకలో ఉంది, ఇది అతిపెద్ద ఎలిఫెంట్ రిజర్వ్. అతి చిన్నదైతే మనకి ఇంతంకి ఎలిఫెంట్ రిజర్వ్, ఇది మనకి నాగాలాండ్ రాష్ట్రంలో ఉంటుంది. సో భారతదేశంలో ఏనుగులు ఎక్కువ కలిగిన రాష్ట్రాలు వచ్చేసరికి మనకి కర్ణాటక, అస్సాం, కేరళ. సో కర్ణాటక రాష్ట్రంలో మనకి ఎక్కువ ఎలిఫెంట్స్ అనేవి ఉంటాయి. దాని సెకండ్ ప్లేస్ మనకి అస్సాం, థర్డ్ ప్లేస్ వచ్చేసరికి కేరళ. అదే ప్రపంచంలో ఏనుగులు ఎక్కువ కలిగిన దేశం అయితే మనకి బోట్స్వానా.
ఓకేనా? అదే వరల్డ్ ఎలిఫెంట్స్ డే. సో ఏనుగులకు సంబంధించి మనకి పులులకు సంబంధించి మనం July twenty nine so world tigers day అని చెప్పుకున్నాం కదా. అలాగే మనకి ఆగస్టు పన్నెండు అంటే వరల్డ్ ఎలిఫెంట్స్ డే. అదే ఆగస్టు పన్నెండు మనకి ఇంటర్నేషనల్ యూత్ డే. ఓకేనా? అదే నేషనల్ యూత్ డే అయితే జనవరి పన్నెండు. అదే రోజు మనకి వివేకానంద బర్త్డేగా మనం జరుపుకుంటాం, జనవరి పన్నెండు national youth day. International youth day అయితే ఆగస్టు పన్నెండు. అదే ఆగస్టు పన్నెండు మనకి వరల్డ్ ఎలిఫెంట్స్ డే, ప్రపంచ ఏనుగుల దినోత్సవం. అయితే మనకి ఇక్కడ రీసెంట్గా ఉన్నటువంటి ఎలిఫెంట్ రిజర్వ్స్ అని చూద్దాం. సో టోటల్గా ఇండియాలో థర్టీ త్రీ ఎలిఫెంట్ రిజర్వ్స్ ఉన్నాయి. అందులో థర్టీ ఏంటి, thirty one, thirty two, thirty three. So thirty elephant reserve వచ్చేసరికి సింగ్పాన్ ఎలిఫెంట్ రిజర్వ్, ఇది మనకి నాగాలాండ్ రాష్ట్రంలో ఉంటుంది. సో దీన్ని మనకి ఎలిఫెంట్ రిజర్వ్గా ముప్పై ఎలిఫెంట్ రిజర్వ్గా టూ థౌజండ్ ఎయిటీన్లో దీన్ని ప్రకటించారు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి థర్టీ ఫస్ట్, సో ముప్పై ఒకటవ ఎలిఫెంట్ రిజర్వ్ వచ్చేసరికి లెమ్రు ఎలిఫెంట్ రిజర్వ్, ఇది మనకి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంటుంది. సో ఇది మనకి టూ థౌజండ్ ట్వంటీ టూలో దీన్ని గుర్తించారు. సో లెమ్రు ఎలిఫెంట్ రిజర్వ్ వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ టూ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉంది. అదే ముప్పై అయితే మనకి సింగ్ఫాన్, ఇది మనకి నాగాలాండ్ రాష్ట్రంలో ఉంది. సో ఇయర్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిటీన్. భారతదేశంలో ముప్పై రెండవ ఎలిఫెంట్ రిజర్వ్ వచ్చేసరికి అగస్త్యమలై. సో ముప్పై రెండు వచ్చేసరికి అగస్త్యమలై. ఈ అగస్త్యమలై ఎలిఫెంట్ రిజర్వ్ వచ్చేసరికి తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. సో ఇది మనకి టూ థౌజండ్ ట్వంటీ టూలో దీన్ని ప్రకటించారు. ఆల్రెడీ మనం బయోస్పియర్ రిజర్వ్స్ చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం, అగస్త్యమలై అంటే బయోస్పియర్ రిజర్వ్ మనకి కేరళ, తమిళనాడు రెండు రాష్ట్రాల్లో ఉంటుంది. అదే elephant reserve Agasthyamalai elephant reserve అయితే ఓన్లీ తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదవ ఎలిఫెంట్ రిజర్వ్ ఇది. సో ఆల్రెడీ తమిళనాడులో ఫోర్ ఎలిఫెంట్ రిజర్వ్స్ ఉన్నాయి. ఇది మనకి ఫిఫ్త్ ఎలిఫెంట్ రిజర్వ్. అదే మనకి Nilgiri elephant reserve, Coimbatore elephant reserve, Annamalai elephant reserve, Srivilliputhur elephant reserve, తర్వాత అగస్త్యమలై ఎలిఫెంట్ రిజర్వ్. సో ఈ అగస్త్యమలై ఎలిఫెంట్ రిజర్వ్ అనేది మనకి తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. అదే అగస్త్యమలై బయోస్పియర్ రిజర్వ్ అయితే మనకి కేరళ రాష్ట్రం, తమిళనాడు రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో ఉంటుంది. సో నెక్స్ట్ వన్ ముప్పై మూడవ ఎలిఫెంట్ రిజర్వ్ వచ్చేసరికి టెరాయి ఎలిఫెంట్ రిజర్వ్. ఈ టెరాయి ఎలిఫెంట్ రిజర్వ్ మనకి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇది మనకి ఉత్తరప్రదేశ్లో second elephant reserve. So already ఉత్తరప్రదేశ్లో మనకి ఉత్తరప్రదేశ్ ఎలిఫెంట్ రిజర్వ్ అనే నేమ్తోనే మనకి ఒక ఎలిఫెంట్ రిజర్వ్ ఉంది. సెకండ్ వన్ వచ్చేసరికి మనకి టెరాయి ఎలిఫెంట్ రిజర్వ్. టోటల్గా ఉత్తరప్రదేశ్లో టూ ఎలిఫెంట్ రిజర్వ్స్ అనేవి ఉన్నాయి. తమిళనాడులో వచ్చేసరికి టోటల్గా ఫైవ్ ఎలిఫెంట్ రిజర్వ్స్ అనేవి ఉన్నాయి. సో ఈ ఫైవ్ ఎలిఫెంట్ రిజర్వ్స్ మనకి నీలగిరి, కోయంబత్తూర్, అన్నామలై, శ్రీవిల్లిపుత్తూర్, మేఘమలై, తర్వాత Agasthyamalai tiger elephant reserve. So ఇవి మనకి రీసెంట్గా ఫోర్. సో ముప్పై ఐదు అయితే సింగ్ఫాన్ నాగాలాండ్, ముప్పై ఒకటి లెమ్రు ఛత్తీస్గఢ్, ముప్పై రెండు అగస్త్యమలై తమిళనాడు, ముప్పై మూడు టెరాయి ఎలిఫెంట్ రిజర్వ్ ఉత్తరప్రదేశ్. సో ఇప్పుడు మనం టోటల్గా అసలుకి ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అనే పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు, సో ఇండియాలో ఎన్ని ఉన్నాయి, ఫస్ట్ ఎలిఫెంట్ రిజర్వ్ ఏంటి, సో లార్జెస్ట్ ఏంటి, స్మాలెస్ట్ ఏంటి, దాని తర్వాత భారతదేశంలో ఏనుగులు ఎక్కడ ఎక్కువ ఎక్కువ ఉన్నాయి, కర్ణాటక, అస్సాం, కేరళ. ప్రపంచంలో అయితే మనకి బోట్స్వానా దేశంలో ఏనుగులు అనేవి ఎక్కువ ఉంటాయి. తర్వాత ప్రాజెక్ట్ టైగర్ అయితే nineteen seventy three, project elephant అయితే మనం నైన్టీన్ నైంటీ టూ అని చెప్పుకున్నాం. ఎలిఫెంట్స్ డే అయితే ఆగస్టు పన్నెండు, టైగర్స్ డే అయితే మనకి జూలై ట్వంటీ నైన్.
సో ఇప్పుడు మనకి నైన్టీన్ నైంటీ నైన్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తా చూడండి. So nineteen ninety two so nineteen ninety టూలోనే మనకి ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అనే పథకాన్ని ప్రారంభించారు. So project elephant. So ఇదే నైన్టీన్ నైంటీ టూలో భారతరత్న అవార్డు ఒక త్రీ మెంబర్స్కి వచ్చింది. సో ఎవరెవరికి వచ్చిందంటే సత్యజిత్ రేకి, జేఆర్డి టాటా, మౌలానా అబుల్ కలాం ఆజాద్. సో ఈ ముగ్గురికి భారతరత్న ఏ సంవత్సరంలో వచ్చింది అంటే మనకి నైన్టీన్ నైంటీ టూ ఇయర్లోనే వచ్చింది. సత్యజిత్ రే, జేఆర్డి టాటా, మౌలానా అబుల్ కలాం ఆజాద్. సో ఈ ముగ్గురికి భారతరత్న అవార్డు నైన్టీన్ నైంటీ టూలో వచ్చింది. సో దీని తర్వాత మనకి రాజీవ్ గాంధీ. సో రాజీవ్ గాంధీ సద్భావన అవార్డు సో మనకి నైన్టీన్ నైంటీ టూలోనే స్టార్ట్ చేశారు. సో మనకి ఈ అవార్డు యొక్క ప్రైజ్ మనీ కూడా మనకి టెన్ ల్యాక్స్ ఇస్తారు. సో దీని తర్వాత మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి నేషనల్ నేషనల్ ఉమెన్ కమిషన్ ఎప్పుడు ఏర్పడిందంటే కూడా మనకి నైన్టీన్ నైంటీ టూలోనే. సో భారతదేశంలో అసలు ఈవీఎంస్ ఫస్ట్ స్టార్ట్ చేసింది కేరళ రాష్ట్రంలో. సో అది కూడా మనకి నైన్టీన్ నైంటీ టూలోనే. సో ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అన్నా కానీ మనకి నైన్టీన్ నైంటీ టూ. సో ఇవి మనకి నైన్టీన్ నైంటీ టూ అంటే. సో ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసరికి బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే మనకి నైన్టీన్ నైంటీ టూలోనే ఈ అవార్డు అనేది స్టార్ట్ చేశారు. సో ఇలా నైన్టీన్ నైంటీ టూ అంటే ఈ పాయింట్స్ అన్నీ గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి సో ఇవి తమిళనాడులో ఉండేవి, ఉత్తరప్రదేశ్లో ఉండేవి. సో నెక్స్ట్ మనకి అసలు ఎలిఫెంట్ అంటే ఎక్కడెక్కడ వస్తుందని చూద్దాం. ఇండియాలో ట్వంటీ ఎయిట్ స్టేట్స్ ఉన్నాయి, ఎయిట్ యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి కదా. సో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎలిఫెంట్ అనేది ఏ స్టేట్ యానిమల్ అంటే మనకి కర్ణాటక ఒకటి, కేరళ ఒకటి, జార్ఖండ్ ఒకటి. కర్ణాటక, కేరళ, జార్ఖండ్. సో ఈ మూడు రాష్ట్రాల యొక్క స్టేట్ యానిమల్ వచ్చేసరికి మనకి ఎలిఫెంట్. ఇంకా ఏ స్టేట్కి కూడా స్టేట్ యానిమల్ ఎలిఫెంట్ అనేది ఉండదు. ఓన్లీ కర్ణాటక, కేరళ, జార్ఖండ్ యొక్క రాష్ట్ర జంతువు మనకి ఎలిఫెంట్. సో దాని తర్వాత మనకి ఎలిఫెంట్ యొక్క వాటర్ ఫాల్. సో అంటే water fall, elephant water fall అనేది ఇండియాలో ఉంది, అది ఫేమస్ వాటర్ ఫాల్ అది. So elephant elephant water fall ఎక్కడ ఉంటుంది అంటే మనకి మేఘాలయ రాష్ట్రంలో ఉంటుంది. అదే కేవ్స్ పరంగా తీసుకుంటే ఎలిఫెంటా కేవ్స్ మనకి మహారాష్ట్రలో ఉంటాయి, ముంబైలో ఉంటాయి. సో దీనికి యునెస్కో గుర్తింపు ఉంది. సో యునెస్కో టాపిక్ వచ్చినప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. భారతదేశంలో కేవ్స్ అంటే మనకి మొత్తం నాలుగు ప్రాంతాలకు యునెస్కో గుర్తింపు ఉంది. అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఎలిఫెంటా గుహలు, భీంబెట్కా కేవ్స్. సో ఈ ఫోర్ కేవ్స్కి భారతదేశంలో యునెస్కో గుర్తింపు ఉంది. అందులో ఒకటి మనకి ఎలిఫెంటా కేవ్స్. ఎలిఫెంటా కేవ్స్ మహారాష్ట్రలో ముంబైలో ఉంటాయి. తర్వాత elephant island. So elephant island కూడా మనకి ఎక్కడ ఉంది అంటే మహారాష్ట్రలోనే ఉంది. దాని తర్వాత మనకి నేషనల్ హెరిటేజ్ యానిమల్, సో జాతీయ వారసత్వ జంతువు కూడా మనకి ఏనుగే. తర్వాత తెల్ల ఏనుగుల దేశం అని ఏ దేశాన్ని పిలుస్తారంటే థాయిలాండ్. అదే త వైట్ ఎలిఫెంట్ కంట్రీ అయితే థాయిలాండ్, థౌజండ్ ఎలిఫెంట్ కంట్రీ అయితే మనకి లావోస్. సో వెయ్యి ఏనుగుల దేశం అయితే మనం లావోస్ని వెయ్యి ఏనుగుల దేశం అని పిలుస్తాము.
తర్వాత బహుజన్ సమాజ్ పార్టీ సింబల్ మనకి elephant. So Bahujan Samaj party symbol మనకి ఎలిఫెంట్. తర్వాత వరల్డ్ ఎలిఫెంట్స్ డే మనం ఎప్పుడు జరుపుకుంటామంటే నైన్టీన్ సారీ ఆగస్టు పన్నెండు. అదే ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అనే పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారంటే మనకి నైన్టీన్ నైంటీ టూలో. అదే ప్రాజెక్ట్ టైగర్ అయితే మనకి నైన్టీన్ సెవెంటీ త్రీలో. సో ఇది మనకి ఎలిఫెంట్ అనేది. మళ్ళీ ఒకసారి చూసుకోండి, టోటల్గా ఇండియాలో ట్వంటీ ఎయిట్ స్టేట్స్ ఉన్నాయి. అందులో కర్ణాటకకి, కేరళకి, తర్వాత జార్ఖండ్. సో ఈ మూడు రాష్ట్రాల యొక్క స్టేట్ యానిమల్ వచ్చేసరికి ఎలిఫెంట్. సో దాని తర్వాత మనకి ఎలిఫెంట్ వాటర్ఫాల్ మేఘాలయ ఉంది, ఎలిఫెంట్ ఐలాండ్ మహారాష్ట్రలో ఉంటుంది, ఎలిఫెంట్ కేవ్స్ అయినా మహారాష్ట్రలోనే ఉంటాయి. So national heritage animal elephant, white elephant country అంటే థాయిలాండ్, థౌజండ్ ఎలిఫెంట్ కంట్రీ అంటే లావోస్. బహుజన్ సమాజ్ పార్టీ సింబల్ మనకి ఎలిఫెంట్. వరల్డ్ ఎలిఫెంట్స్ డే వచ్చేసరికి మనకి ఆగస్టు పన్నెండు. సో ఎక్కడ ఎలిఫెంట్ వచ్చినా కానీ ఈ పాయింట్స్ అన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వన్, సో ఇది మనకి ఎలిఫెంట్స్ అనే టాపిక్ సంబంధించి. సో ఇండియాలో ఈ వీడియోలో మీరు నేర్చుకుంది ఏంటంటే, సో టోటల్గా థర్టీ త్రీ Elephant Reserves అనేవి ఇండియాలో ఉన్నాయి. ఏనుగులను సంరక్షించడం కోసం నైన్టీన్ నైంటీ టూలో మనకి ఈ ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అనే పథకాన్ని ప్రారంభించారు. సో టోటల్గా ఇండియాలో థర్టీ త్రీ Elephant Reserves అనేవి ఉన్నాయి. సో నైన్టీన్ నైంటీ టూ అన్నప్పుడు మీకు నేను చెప్పిన పాయింట్స్, సో ముగ్గురికి భారతరత్న వచ్చింది, సత్యజిత్ రేకి, జేఆర్డి టాటాకి, మౌలానా అబుల్ కలాం ఆజాద్కి. సో ఈ ముగ్గురికి భారతరత్న అవార్డు వచ్చింది నైన్టీన్ నైంటీ టూలోనే. అదే నైన్టీన్ నైంటీ టూలోనే ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అనే పథకాన్ని ప్రారంభించారు. సో అదే నైన్టీన్ నైంటీ టూలోనే మనకి రాజీవ్ గాంధీ సద్భావన అవార్డుని ప్రారంభించారు. సో మనకి ఈ రాజీవ్ గాంధీ సద్భావన అవార్డు యొక్క ప్రైజ్ మనీ మనకి టెన్ ల్యాక్స్ ఉంటుంది. సో ఇది మనకి నైన్టీన్ నైంటీ టూలో మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇప్పుడు ఒక టూ క్వశ్చన్స్ ఉన్నాయి ఇక్కడ. What is the election symbol of Bahujan Samaj Party? So ఇది ఆల్రెడీ మనకు తెలిసిందే, దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఎలిఫెంటే. సో సెకండ్ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయండి. In which of these cities of India the famous elephant festival is celebrated every year on the day of Holi? So Holi రోజు మనకి ఎవ్రీ ఇయర్ ఎలిఫెంట్ ఫెస్టివల్ అనేది భారతదేశంలో ఏ సిటీలో సెలబ్రేట్ చేసుకుంటారు? సో ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఎలిఫెంట్ రిజర్వ్కి సంబంధించి. సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో ఫస్ట్ మ్యాప్కి ప్రయారిటీ ఇవ్వండి. ఎక్కువ ఇండియా మ్యాప్ బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత సో మీరు దగ్గర మ్యాప్స్ పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మ్యాప్ పాయింటింగ్ ద్వారా. సో మీరు ఆల్రెడీ ఎవరైతే జీకే బుక్ పర్చేస్ చేశారో వాళ్ళకి మ్యాప్ పాయింటింగ్ నేను ఆల్రెడీ ఫ్రీగా ఇచ్చాను. సిక్స్టీ ఫోర్ పేజెస్ అనేది బుక్లెట్ ఉంటుంది. సో మీరు మ్యాప్స్ అందులో అన్ని old maps, India maps, A P, Telangana అన్ని కాంటినెంట్ మ్యాప్స్ అనేవి అందులో ఉంటాయి. సో మీరు అక్కడ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరికైనా బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు ఆటోమేటిక్గా రిప్లై వస్తుంది. Okay friends, thank you.